మరో అప్డేట్ అయితే వచ్చింది. ఒక్కసారిగా పేలిపోయిన పెట్రోల్ ట్యాంకర్ పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే హైతీ తీర నగరం మిరాగానేలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డుపై వెళ్తున్న పెట్రోల్ ట్యాంకర్ అకస్మాత్తుగా పేలిపోయింది. ఈ ఘటనలో ఇరవై ఐదు మంది మృతి చెందగా మరో నలభై మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయని చెప్తున్నారు. పెట్రోల్ ట్యాంకర్ అదుపు తప్పి బోల్తా పడడంతోనే ప్రమాదం జరిగిందని స్థానికులైతే వెల్లడించారు. అసలు ఏం జరిగిందనే వివరాల్లోకి వెళ్తే, శనివారం ఉదయం ఇంధన ట్యాంకర్ రోడ్డుపై వెళ్తుండగా టైర్ పంక్చర్ అయింది. దీంతో ట్యాంకర్ అదుపు తప్పి పల్టీలు కొట్టడంతో ఆయిల్ కోసం పెద్ద సంఖ్యలో ప్రజలు ఒక్కసారిగా ఎగబడ్డారు. అంటే అటు లీకేజ్ అవుతున్న ఆయిల్ కోసం అయితే కనుక అక్కడ పెద్ద సంఖ్యలో ప్రజలు ఎగబడడం జరిగింది. ఈ సమయంలోనే పేలుడు జరగడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగి కొన్ని నిమిషాల్లోనే ఘోరం జరిగిపోయింది. పేలుడులో తీవ్రంగా గాయపడిన వారిని చికిత్స కోసం హెలికాప్టర్లో స్థానిక ఆసుపత్రికి తరలించారు. కాగా ఈ స్థలాన్ని ఘటనా స్థలాన్ని హైతీ తాత్కాలిక ప్రధాని గ్యారీ కోనిల్ పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రధాని మాట్లాడుతూ, ఇది చాలా భయంకరమైన ప్రమాదం. ఘటనలో గాయపడిన వారికి చికిత్స అందించేందుకు అత్యవసర బృందాలు అయితే పనిచేస్తున్నాయని, బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని చెప్పారు. ఈ ప్రమాదం జరగడానికి గల కారణం టైర్ పంక్చర్ ఒకటైతే, ఎంతమంది చనిపోవడానికి గల కారణం లీక్ అవుతున్న ఆయిల్ అయితే కనుక ఎవరికి వారు తీసుకోవడానికి పెద్ద సంఖ్యలో ప్రజలు ఎగబడడం ఈ ప్రమాదానికి ఎంత ప్రమాదానికి కారణం అని చెప్తున్నారు. ఆ ఘటనలో ఇరవై ఐదు మంది మృతి చెందగా ఏకంగా మరో నలభై మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయని అయితే చెప్తూ ఉన్నారు.